ఇంద్రజతో హోటల్ రూమ్లో సుధీర్ని చూసి ఇంతగా దిగజారుతావా అంటూ రష్మి మాట్లాడిందట. అయితే ఈ విషయానికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. అయితే రష్మి ఇలా ఎందుకు మాట్లాడింది, ఇంద్రజ గారితో సుధీర్ హోటల్ రూమ్లో ఉంటే ఏమవుతుంది అని కూడా ఆలోచించకుండా తన నోటికి వచ్చినట్లుగా మాట్లాడుకొచ్చిందట. మొత్తానికైతే ఇంద్రజ గారు సుధీర్ ఎలా ఉంటారో తెలుసు. వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంది. ఏ ప్రోగ్రాంలోనైనా చాలా సరదాగా ఉంటారు. ఒక తండ్రి తల్లి కొడుకు ఏ విధంగా మాట్లాడుకుంటారో ఆ విధంగా మరి సుధీర్ అలాగే ఇంద్రజ ఇద్దరూ కలిసి చాలా సరదాగా ఉంటారు. అలాంటి వారిపై మరి ఈమె ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు అంటూ కూడా అటు నెటిజన్స్ ఇటు అభిమాన్స్ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయితే రష్మి మరి ఇంద్రజ గారితో సుధీర్ని అలా చూడడం, ఆమె చూడడం తప్పు కాదు, కానీ వాళ్ళు చేసే పని ఆమె ఊహించుకోవడం చాలా తప్పు అని చెప్పాలి. అయితే ఒక షూటింగ్ విషయంలో ఇద్దరు కలిసి మరొక వేరే వెళ్ళవలసి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇద్దరు కలిసి హోటల్లో ఒకే రూమ్ తీసుకొని అక్కడే ఉన్నారట. వెంటనే ప్రయాణమై వెళ్ళిపోవాలి కాబట్టి ఇక ఇద్దరికి వేరు వేరు ఎందుకని చెప్పి ఒకే రూమ్ తీసుకున్నారట. మరి ఈ విషయం తెలుసుకున్న రష్మి కూడా ఇంతలా దిగ దిగజారుతున్నారేంటి అని కూడా అటు ఇంద్రజపై ఇటు సుధీర్పై మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తన నోటికి వచ్చినట్లుగా మాట్లాడినట్లుగా తెలుస్తోంది. వీటికి సంబంధించిన విషయాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది.